మేమందరూ కూడా తెలుగుదేశం పార్టీ మద్దతుదారులని అణిచివేస్తున్న తీరు చూసి బాధపడి అందరూ కూడా స్టేషన్ వద్దకు వెళ్ళి ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఆ కార్యక్రమం అందరూ కూడా మీరందరూ కూడా ఉన్నారు ఆ రోజు సిఈ గారు కావాలనే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలని ఇబ్బంది పెట్టే విధంగా ఇసుక తోలుతుంటే ఉచిత ఇసుక విధానంలో భాగంగా ఇసుక తోలుతుంటే రెండు ట్రాక్టర్లను సీజ్ చేయడం జరిగింది అది అక్రమము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న సిఈ గారిని మేమందరూ కూడా నినదించాం దానిపైన ఎస్పీ గారికి విచారణ చేయాలని మేము మొన్న పోయి స్పందన కార్యక్రమంలో ఇచ్చే వచ్చాం ఈరోజు డిఎస్పి గారి వద్దకు వచ్చి ఆయన మీదనే ఎంక్వైరీ చేయాలని చెప్పాము కాబట్టి డిఎస్పి గారు కూడా డీఎస్పి గారు కానీ ఎస్పీ గారు కానీ ఎంక్వైరీ ఇచ్చేస్తామని చెప్పారు సిఐ గారిపైన ఖచ్చితంగా ఎన్క్వైరీ చేయాలని మేము అందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం సిఐ గారి తీరు చూస్తే మీరు అందరూ కూడా ఐదేళ్ళుగా మీరు మీడియా మొత్తం కూడా చూస్తూ ఉంది ఇసుక విధానాన్ని ఎంత దోపిడీ చేశారో మీరు అందరు కూడా చూశారు నాలుగు రోడ్ల కాడంటే కానీ ఇక్కడ కూడా లోకల్లో కూడా వంకలో ఉండే ఇసుకను తీసుకొని ఇండ్లు కట్టుకోమని చంద్రబాబు నాయుడు గారు సీఎం గారే చెప్పారు అందరూ కూడా విన్నారు కదండి అందరూ కూడా ప్రజలందరూ హ్యాపీగా ఉన్నారు వినియోగదారుడు హ్యాపీగా ఉండేటప్పుడు ఏ జీవో లేకుండా వీళ్ళకి పట్టాలని ఇన్స్ట్రక్షన్స్ లేవు ఎంఆర్ఓ గారు ఉన్నారు ఆర్డీఓ గారు ఉన్నారు సేబ్ ఉండదు ఎక్సైజ్ శాఖ వాళ్ళు ఉంటారు అన్నమాట వాళ్ళు కూడా ఉన్నారు వీళ్ళందరూ కూడా గమ్మున ఉన్నారు ఈసీఈ గారు మాత్రమే ఎటువంటి కంప్లైంట్ దారులు లేడండి మెయిన్ కంప్లైంట్ దారులు లేకుండా కూడా నేను కావాలనే దురుద్దేశపూర్వకంగా చేయాలని చెప్పి మా వాళ్ళని ఇబ్బంది పెట్టడం జరిగింది కాబట్టి మేమందరం కూడా ఆయన విన్న సీరియస్గా యాక్షన్ తీసుకొని సస్పెండ్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను చంద్రశేఖర్ గారు పలమనేర్ సీఈ చంద్రశేఖర్ గారు వారిపై కఠినమైన చర్యలు తీసుకొని సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాము నమస్కారం పలమనేర్ అర్బన్ సిఐ గారు చంద్రశేఖర్ గారు గత రెండు మూడు సంవత్సరాల నుంచి ఆయన చేయని దందా లేదు ఆయన చేయని మోసం లేదు అనేక అక్రమాలు ఈ యొక్క పలమనగర్ స్టేషన్లో చేశారు ఆయన ఎవరైనా న్యాయం అడిగిపోతే వాళ్ళకి లేని హింస పెట్టినారు కనీసం ఎవరైనా కంప్లైంట్ దానికి పోతే కనీసం కూడా మాట్లాడటాయన అందులో భాగంగానే మన్నటి రోజు సొంతంగా ఇల్లు కట్టుకునే దానికి ఈ యొక్క పెద్దబడిన రైతు వాళ్ళ సొంత పొలం నుంచి వంకలో నుంచి ఇసుక తోలుకుంటా ఉంటే అక్రమంగా డ్రైవర్లు పట్టి బాగా కొట్టి మధ్యాహ్నం మూడు గంటల వరకు వాళ్ళు అన్నం లేకుండా నీళ్ళు లేకుండా హింస చేస్తున్నారు ఏమిది అన్యాయము ప్రభుత్వం మారింది మీ తీరు మారలేదే ఇసుక రేట్లు ఈరోజు ఒకప్పుడు మూడున్నర వేలు ఐదు వేలు నాలుగు వేలు తోలుకున్న ఇసుక ఈరోజు రెండు వేలు రెండున్నర వేలు రెండు వేలు లోపలే ఈరోజు తోలే పరిస్థితుల్లో ప్రజలందరూ కూడా సంతోషంగా తోలుకుంటూ ఉన్నారు ఇండ్లు కట్టుకుంటా ఉన్నారు ముఖ్యంగా కార్మికులు అసలు ఎంత హ్యాపీగా ఉన్నారు ఈరోజు ఎందుకనంటే కావాల్సినంత ఇసుక దొరుకుతూ ఉంది అన్ని రేట్లన్నీ కూడా సకాలంలో వాళ్ళకి దొరికే విధంగా ఉంది రేట్లు తక్కువగా ఉంది ఇలాంటి సమయంలో ఈ యొక్క సిఐకి రావాల్సినటువంటి అక్రమ సంపాదన ఎందుకంటే ఇప్పుడు ఇసుక్ తోలుకోవాలంటే ముందు రోజుకింత ఆయనకి కప్పం కట్టాలా అలాంటిది ఈ రోజంతా నాకు వెళ్ళిపోయిందనేసి అనేసి బాధపడి ఈ విధంగా ఆయన హింస చేస్తూ ఉన్నారు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరపున అలాగే ప్రజల తరపున మేము ఆయన పోయి అడిగేదానికి పోతే మా పైన దురుస్తుగా ప్రవర్తించారు ఆ బాధతో మేము వ్యతిరేకంగా ఆయనకు వ్యతిరేకంగా మేము ధర్నా చేశాము ఆ అంశమే మేము ఇప్పుడు ఎస్పీ గారికి చెప్పాము ఎస్పీ గారు డిఎస్పీ గారికి ఫార్వర్డ్ చేసినారు ఆయన మీద కఠినమైన చర్యలు తీసుకోకపోతే ఆయన ఏ ఊరిలో ఉన్నా ఎక్కడున్నా కానీ మేము అందరూ ఇదే విధంగా పోయి ముఖ్యమంత్రి గారిని కలిస్తాము దీనికి సంబంధించిన పై అధికారులు కలిస్తాము ఆయన పైన ఖచ్చితంగా చర్యలు తీసుకున్నంతేరకు మా పోరాటం ఆగదు మరి ముక్కల మంది ఆ దాళ్ల కోసం దాడి జరిగిందని కంప్లైంట్ ఇస్తాడు కనీసం కంప్లైంట్ కూడా తీసుకొని పరిస్థితి అయింది ఈ విధంగా ఎన్నో అక్రమాలు ఉంది అయింది కాబట్టి పై అధికారులు ఆయన పైన విచారించి చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము చెప్పు కోరుతున్నాము నేను అందరికీ నమస్కారము నా పేరు వెంకటాచలం నేను పలమునే నియోజకవర్గం ఎంఎస్పి ఇన్ఛార్జిని గత రెండు వేల ఇరవై మూడు నుంచి మా గ్రామంలో ఒక ఆశ గొడవ వల్ల మాకు గొడవలు జరుగుతుంటే రెండు వేల ఇరవై మూడులో జనవరిలో ఒక కంప్లైంట్ మార్చిలో ఒక కంప్లైంట్ సెప్టెంబర్లో ఒక కంప్లైంట్ నాపైన దాడులు చేసి దాడులు చేసిన ఫోటోలు వీడియోలు అన్నీ చూపించినా కూడా కానీ ఎలాంటి చర్యలు తీసుకోలేదు మన ఎస్ఐ చంద్రశేఖర్ సిఐ చంద్రశేఖర్ గారు తర్వాత రీసెంట్గా గత మాసం ఇరవయో తేదీ శనివారం సాయంత్రం నేను ఇంటికి పోయే లోప మార్య దగ్గరికి వచ్చి బాలాజీ అతను పూర్తికి బట్టలు ఇప్పేసి ఆమె పైన అత్యాచారం చేయడానికి ప్రయత్నిస్తుంటే నేను పోతే నన్ను జనం చె చెవిపైన బలమైన కర్రతో కొట్టి గాయపరిచి తర్వాత నేను రోడ్డుకు వస్తే రోడ్లో కూడా వచ్చి నానా బాధలో పట్టి అక్కడ సంపదన చెందిన అతను ఇచ్చిన వాంగ్మూలము అతను మాట్లాడిన వీడియోలు ఉన్న అన్నీ సబ్మిట్ చేసినా కూడా కానీ సీఏ గారు ఏమైతే పట్టించుకోలేదు నీ ఎవరైతే ఏమైనా చేసుకో నేను ఈ కేసు కట్టును తర్వాత నువ్వేమన్నా నాకు ఏమైనా లంచం రూపలు ఏమైనా నాకు డబ్బులు ఏమైనా ఇచ్చినావంటే నీ కేసు కట్టానని చెప్పినాను టోటల్గా నేను పలమనేరు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి చిత్తూరుకి రెఫర్ చేసిన రెఫర్ చేసినది చిత్తూరు నుంచి అక్కడ ట్రీట్మెంట్ పొందినది నా చూపు కర్ణబేరి పగిలిపోయిన టోటల్ రిపోర్ట్స్ సీఏ గారికి సబ్మిట్ చేసినా కూడా కానీ ఇంతవరకు ఏ విధంగా పట్టించుకోలేదు మొన్న రీసెంట్గా రెండు రోజులు ముందుకు పోతే నువ్వు నా ఆఫీస్కి రావద్దు నీకు నేను కేసు కట్టు నువ్వు వెళ్ళిపోవని చెప్పేసి అన్నాడు ఇలాంటి మాపైన దళితుల పైన మా మీద దౌర్జన్యం చేస్తుందంటే సిఏ గారు ఒక మంచి ఘోర పదవిలో ఉండి కూడా యాక్షన్ తీసుకోలేదంటే అతని కా గురించి మేము కూడా కొంచెం బాధపడుతున్నాం నాకు పూర్తిగా ఏమంటే ఇతనే ముందుండి నా పైన ఒక నియోజక ఇన్ఛార్జిగా నేను ఉంటుంటే ఉంటుంటే నా పైన ఈయన దౌర్జన్యాలు చేపిస్తాననేసి నాకు అనుమానం ఉన్నది ఇది మన సీఏ గారు వల్లనే నాకు ప్రాణ భయం నుంచి గత ఇరవై తేదీ నుంచి నేను పలం నెల కళ్ళ రాసుకున్నాను మా ఊర్లో కూడా నేను ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోండి ఇంతవరకు నేను మా ఊరికి పోలేదు నేను మా భార్య ఫలం నెలనే ఉన్నాము ఒక రైట్ ఒక చోటు ఉంటే ఇవ్వ చోటు ఉన్నాము మాకు ప్రాణ భయం ఉన్నది వాళ్ళ వల్ల ఉన్నది దానికి పూర్తి సహకారం మన సీఏ గారు అందిస్తున్నారు కాబట్టి దయచేసి అందరికీ నేను చెప్తున్నాను డిఏ కంప్లైంట్ డిఎస్పి గారికి ఇప్పుడు ఇచ్చినాము డిఎస్పి గారికి విన్నమించుకున్నాము పూర్తిగా ఎవిడెన్స్ మాత్రమే రెండు వేల ఇరవై మూడు నుంచి మా వాళ్ళ ప్రత్యర్థులు నాపైన దా దాడులు చేసినవి వీడియోలు ఫోటోలు అన్నీ ఉన్నాయి అన్నీ పూర్తిగా సబ్మిట్ చేస్తాము దీనిపైన మీరు పెద్దలు మాకు న్యాయం చేయవలసినది నాకు నా భార్యకి నా కుటుంబానికి ప్రాణహాన్యం ఉన్నదని ప్రాణహాని నాకు రక్షణ కల్పించి కోరుచున్నాను